హలో ఫ్రెండ్స్, నమస్తే. పార్టీల ఫిరాయింపులు, ఎమ్మెల్యేల అనర్హత వేటుపై సుప్రీంకోర్టులో విచారణ కొనసాగుతుంది కొనసాగుతూనే ఉంది. ఈ అంశం మీద తీర్పు ఏ ఏ విధంగా ఉంటుందో వేచి చూడాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఈ వేచి చూసే క్రమంలో నిజంగా పార్టీల ఫిరాయింపు ఏంటిది? ఈ ఇప్పుడు పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరారు, వీటిని ఏ విధంగా చూడాలి అనే అంశాన్ని ఈ వీడియోలో చర్చించే ప్రయత్నం చేద్దాము. పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయ్యారు, కాంగ్రెస్ ప్రభుత్వంలోకి జాయిన్ అయ్యారు బీఆర్ఎస్ను విడి. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అసెంబ్లీలో ఒక ప్రకటన చేస్తూ, అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ రాష్ట్రంలో ఉప ఎన్నికలు వచ్చే పరిస్థితి లేదు, గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో పార్టీలు మారినప్పుడు రాని ఉప ఎన్నికలు ఇప్పుడు ఎందుకు వస్తాయని వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యానాలను సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా ముఖ్యమంత్రి ఈ స్థాయిలో రికార్డెడ్గా ఒక అధికారికంగా ఏ విధంగా మాట్లాడతాడు, పదో షెడ్యూల్ ప్రకారం వాళ్లకు అనర్హత వేటు పడే అవకాశం ఉంది కదా. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్యేగా గెలుపొందిన దానం నాగేందర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఎంపీగా పోటీ చేశారు. ఈ ఇంతకంటే ఇంకా ఏం ప్రూఫ్ కావాలి అతని మీద అనర్హత వేటు వేయడానికి? మిగిలిన ఎమ్మెల్యేలు కూడా ఖచ్చితంగా బీ కాంగ్రెస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరి అనేక పదవులు అనుభవిస్తున్నారు. సో we వీరిపైన ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ నాయకుడు కేటీఆర్తో పాటు అనే వేరే వాళ్ళు కూడా ఇప్పటికే సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ మీద విచారణ చేసుకుంటూ విచారణ చేస్తున్న సందర్భంగా ఈ వీరి మీద అనర్హత వేటు అంశాన్ని ఇంకెన్నాళ్ళు నానుస్తూ ఉంటారు. ఖచ్చితంగా స్పీకర్ తన నిర్ణయాన్ని ప్రకటించాలి. ఒకవేళ స్పీకర్ అనే స్పీకర్ నాలుగేళ్ల పాటు ఈ నాలుగు కావచ్చు ఐదేళ్ళ ఐదేళ్ల పాటు తన నిర్ణయాన్ని ప్రకటించకపోతే ఎలా అని కూడా సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఖచ్చితంగా స్పీకర్ అనే తన నిర్ణయాన్ని ప్రకటించాల్సిన అవసరం ఉంది. దేశంలో ప్రజాస్వామ్య పరిరక్షణ జరగాలంటే ఖచ్చితంగా పార్టీల ఫిరాయింపుకు వక్ర భాషను పలుకుతున్న అన్ని పార్టీలు ఒక ఏ విధంగా దీన్ని సమర్థించుకుంటాయి? ఖచ్చితంగా స్పీకర్ తన నిర్ణయాధికారాన్ని ప్రకటించి దాన్ని కోర్టులో సవాల్ చేసుకునే విధంగా ఎస్ are no ఏదో ఒక విధంగా ప్రకటించి దాన్ని కోర్టులో సవాల్ చేసుకోవచ్చు. కానీ స్పీకర్ నిర్ణయాన్ని వాయిదా వేయడం ఖచ్చితంగా ప్రజాస్వామ్య అపహాస్యం చేయడమే అవుతుంది.